హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో వచ్చేసి శారీస్ బిజినెస్ గురించి అయితే కొన్ని డీటెయిల్స్ అయితే చెప్దాం అనుకుంటున్నానండి. అక్క, మీరు శారీస్ బిజినెస్ చేస్తారు కదా, శారీస్ బిజినెస్లో లాభం ఉంటుందా, తప్పకుండా ఎక్కడ తక్కువ రేట్స్కి వస్తాయి అని చెప్పి నన్ను రకరకాల క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు కదా. సో వాటన్నింటికీ అయితే ఈరోజు సమాధానం అయితే చెప్దాం అనుకుంటున్నాను. శారీస్ బిజినెస్ అనేది మనం ఉండే ఏరియాని బట్టి, మనం ఉండే ప్లేస్ని బట్టి, మన చుట్టూ ఉన్న జనాలను బట్టి నడుస్తూ ఉంటుందండి. రెగ్యులర్గా సిటీస్లో అయితే శారీస్ ఎక్కువగా కొంటూ ఉంటారు. కానీ పల్లెటూర్లలో చీరలు కొనడం చాలా తక్కువ ఉంటుంది. కొన్నా కూడా రోజు పొలం పనులకు వెళ్తారు కాబట్టి ఎక్కువగా తక్కువ రేట్ చీరలు కొనడానికి ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే పొలం పనులకు వెళ్తే శారీస్ అయితే తొందరగా పాడైపోతూ ఉంటాయి కాబట్టి వాటిని అయితే మనం ఎక్కువ రేటు పెట్టి కొనకూడదు అనే ఆలోచనతో ఉంటారు పల్లెటూరులో ఉండే జనాలందరూ. ఇంకా సిటీస్లో అంటే కొంచెం ఇంట్లో వర్కే కాబట్టి ఇంట్లో వర్క్కి పెద్దగా చీరలు ఏమీ ఖరాబ్ అవ్వవు కాబట్టి వాళ్ళు అలా కొంటూ ఉంటారు. ఎక్కువగా నైటీస్ వేసుకుంటారు కాబట్టి సిటీస్లో ఉండేవాళ్ళు అండ్ తక్కువగా చీరలు పాడవుతాయి కాబట్టి ఎక్కువగా కొంటారన్నమాట. సో వీళ్ళు ఏంటంటే తక్కువ రేట్లో కొంటూ ఉంటారు. ఎందుకంటే దాన్ని రెగ్యులర్గా పనికి వెళ్ళేటప్పుడు నైటీస్ మీద వెళ్ళలేరు కదా, సో చీరల మీదే వెళ్ళాలి కదా కంపల్సరీ. అయితే డ్రెస్సులు లేదా చీరల మీద వెళ్ళాలి. సో అందుకోసమని తక్కువ రేట్లో తీసుకుంటూ ఉంటారు కాబట్టి ఉండేది పల్లెటూరులో అయితే మీరు తక్కువ రేట్ చీరలు తెస్తే చీరకి ఒక 50 రూపీస్, 30 రూపీస్ అలా ఉంటాయి. అంతకన్నా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఒక్కొక్కసారి శారీకి 10 రూపీస్ వచ్చినా వదిలేయాల్సి వస్తుంది. అంతకన్నా ఎక్కువ లాభం అయితే రాదనమాట. ఇంకా ఫ్యాన్సీ ఐటమ్స్ మీద అయితే ఒక 100, 150 అలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, అంతే. అంతకు మించి లాభం అయితే రాదు. ఈ ఊర్లలో అయితే అంతే ఉంటుంది. ఇంకా పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లలో అలా అంటే ఏదైనా పిండి కొద్దీ రొట్టె అని అన్నట్టు మనం పెట్టే పెట్టుబడిని బట్టే లాభం ఉంటుందండి. మనం 1,00,000 రూపాయల స్టాక్ తీసుకొచ్చామనుకోండి, చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి బట్టలు వాటిల్లో ఒక 10,000 వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఒక 1 లాక్ 1,00,000 రూపాయల మాల్ అమ్మితే ఒక 10,000 మనం లాభం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంతకన్నా మాత్రం ఇంకా మనం ఏం చేసినా కూడా రాదు. ఎందుకంటే ఇవాళ రేపు తెలివి తక్కువ వాళ్ళు ఎవరూ లేరు. అందరూ కొంచెం కొంచెం ఎంతో కొంచెం తెలివి ఉన్న వాళ్ళే ఉన్నారు. అమ్మమ్మల కాలం నాటి వాళ్ళు ఎవరు లేరు ఈ కాలంలో. సో అందరికీ ఎంతో కొంత తెలుసు కాబట్టి అంతకన్నా ఎక్కువ మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేము. ఇంకా చెప్పాలంటే అంతే, డైలీ యూస్ శారీస్కి అయితే అంతే ఉంటుంది. ఇంకా ఫ్యాన్సీ ఐటెంలో 100, 150 కన్నా ఎక్కువ అనేది కష్టం, చాలా కష్టం.
1 lakh తీసుకొస్తే. ఇప్పుడు మనం ఏంటంటే ఊళ్ళల్లో కాబట్టి 1,00,000 కన్నా ఎక్కువగా తీసుకురాలేము. 1,00,000 రూపాయల మాల అమ్మితే 10,000 వరకు మ్యాక్సిమం, తక్కువలో తక్కువ అంతవరకు వస్తాయి. ఇంకా సిటీస్లో అంటారా, సిటీస్లో అయితే చాలా పెద్ద పెద్ద మాల్స్లో వాళ్ళు పెట్టుబడి ఆ రేంజ్లో పెడతారు, కోట్లలో పెట్టుబడి పెడతారు కాబట్టి వాళ్ళకి అన్ని శాలరీస్ వెళ్ళాలి, అదంతా ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఆ రేంజ్లో లాభం వస్తుంది. ఎందుకంటే మనకు పల్లెటూర్లలో కనీసం రోజు 4-5 చీరలు అమ్మడం చాలా కష్టం. కానీ వాళ్ళు కనీసం 400-500 చీరలు అమ్ముతారు, ఒక్కొక్క రోజు వేల చీరలు కూడా అమ్ముతారు. సో ఎందుకంటే చుట్టూ 10 ఊర్ల వాళ్ళు వస్తారు కాబట్టి వాళ్ళకి లాభం అనేది ఉంటుంది, తప్పదు. అంతే. ఇక మనం చెప్పాను కదా ముందే, పిండి కొద్దీ రొట్టె అన్నట్టు మనం పెట్టే పెట్టుబడిని బట్టే మన లాభాలు కూడా ఉంటాయి. ఏ బిజినెస్ అయినా అంతే. ఇప్పుడు శారీస్ బిజినెస్ అనే కాదు, మనం ఏ బిజినెస్ చేసినా కూడా మనం పెట్టే పెట్టుబడిని బట్టే మన లాభాలు ఉంటాయి. మనం ఉండే ఏరియాని బట్టి కూడా మనకు ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఒక్కరే ఉన్నారనుకోండి ఆ ఏరియాలో అమ్మేవాళ్ళు, అందరూ అక్కడికే వస్తారు. ఓ నలుగురు ఐదుగురు ఉన్నారనుకోండి, ఇక్కడ కాకుంటే అక్కడ, అక్కడ కాకుంటే ఇక్కడ అని చెప్పి వెళ్తూ ఉంటారు. ఇప్పుడు సిటీస్లో అయితే ఒక షాప్ కాకుంటే ఇంకొక షాప్ ఉంది కదా అని చెప్పి ఈ షాప్లో చూస్తారు, నచ్చకపోతే మళ్ళీ పక్క షాప్కి వెళ్తూ ఉంటారు. ఇంకా ఊళ్ళల్లో కూడా ఇప్పుడు నలుగురు ఐదుగురు అమ్మే వాళ్ళు ఉన్నారనుకోండి, ఈ షాప్లో కాకుంటే పక్క షాప్లో తెచ్చుకుందామని చెప్పి పక్క షాప్కి అలా వెళ్తూ ఉంటారు. సో ఏది చేసినా కూడా మనం ఎక్కువ లాభాన్ని ఎక్స్పెక్ట్ చేయకుండా చాలా ఓపికగా ఉండాలండి. లాభం అనేది చాలా తక్కువ ఎక్స్పెక్ట్ చేయాలి, ఓపిక అనేది చాలా ఎక్కువగా ఉండాలి. లాభం తక్కువ, ఓపిక ఎక్కువ. ఈ బిజినెస్ అనే కాదు, ఒక్కొక్కసారి నష్టం కూడా రావచ్చు. కొన్ని కొన్ని శారీస్ వచ్చిన రేటుకే వెళ్ళడం, లేదా వచ్చిన రేటు కన్నా ఓ 10 రూపాయలు తక్కువకే వెళ్ళడం, అలా కూడా జరుగుతుంది. అయినా కూడా మనం భరించుకోవాలి. ప్రతిసారి లాభంతోనే అమ్మాలంటే కుదరదు, ఖచ్చితంగా నష్టం ఉంటుంది. బిజినెస్ అన్నాక లాభం నష్టం కంపల్సరీ యాక్సెప్ట్ చేయగలగాలి. ఎప్పటికీ లాభమే రావాలి అంటే మాత్రం కుదరదనమాట. సో అన్నిటినీ భరించుకోగలిగితేనే మనం బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలి. ఇంకా శారీస్ బిజినెస్లో మీరు ఎంత సంపాదిస్తారు అని చెప్పారు కదా, నేను ఉండేది పల్లెటూరులో కాబట్టి మీరే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు <laughs> నేను ఎంత సంపాదిస్తాను అనేది. దసరాకి కొంటే మళ్ళీ దసరాకి కొంటారు చీరలు. ఇంకా మిగతా అప్పుడు డైలీ వేర్ శారీస్ తప్ప ఇలా ఫ్యాన్సీ ఐటమ్స్, పట్టు ఐటమ్స్ పెళ్ళికి అలా కొనుక్కోరనమాట. సో కాబట్టి తక్కువ, ఇంట్లో పెళ్ళి ఉంటేనే కొనుక్కుంటారు, కానీ వేరే పెళ్ళి ఏదన్నా ఉంటే ఉన్నవే కట్టుకెళ్తారు కాబట్టి ఎలా ఉంటే అలా వెళ్తారు. పల్లెటూళ్ళలో ఎక్కువగా ప్రిఫర్ చేయరు కాబట్టి. సో డైలీ వేర్ శారీస్ అయితే రెగ్యులర్గా నడుస్తూ ఉంటాయి. ఇంకా ఈ ఫ్యాన్సీ ఐటమ్, పట్టు ఐటమ్స్ మాత్రం ఓన్లీ దసరాకే నడుస్తాయి. ఇంకా వేరే ఏ పండక్కి కొనుక్కోరు. ఇంకా సిటీస్లో అయితే దివాళీకి, సంక్రాంతికి, ప్రతి పండక్కి అలా సెలబ్రేట్ చేసుకుంటారు. కానీ ఇక్కడ అలా ఏముండదు, ఓన్లీ దసరాకే నడుస్తాయి అన్నమాట. చెప్పాను కదా, అంతే అండి. 10% ఉంటుంది. 1,00,000 రూపాయలు స్టాక్ అమ్మామనుకుందాం సపోజు, 10,000 వస్తుంది మనకి. ఇంకింతే, ఇంతకి దసరాకి 1,00,000 కన్నా ఎక్కువ మాల అమ్మలేము.
నా అనుభవం అయితే నేను షేర్ చేస్తున్నాను. ఇంకా ఇంతే, ఎక్కువ లాభం ఎక్స్పెక్ట్ చేయకూడదు. అలాగే ఉండే ఏరియాని బట్టి కూడా బిజినెస్ అనేది నడుస్తుందన్నమాట. యూట్యూబ్లో అయితే ఇక్కడ తక్కువకి వస్తాయి, అక్కడ తక్కువకి వస్తాయని ఎన్నో ఎన్నో వీడియోస్ వస్తూ ఉంటాయి. ఎక్కడికి వెళ్ళకూడదండి, ఎక్కడ తక్కువకు రావు. ఎక్కడి నుంచైనా ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అవుతుంది మనకు. ట్రాన్స్పోర్ట్ తక్కువగా వచ్చే చోటు నుంచి తెచ్చుకొని ఇక్కడ తక్కువ లాభానికి అమ్ముకునేది బెటర్ అనేది నా ఒపీనియన్ అనమాట. సో నేనైతే ట్రాన్స్పోర్ట్ తక్కువ పడేలా చూసుకుంటాను. ఇప్పుడు హైదరాబాద్ నుండి తీసుకురావడానికి ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అవుతుంది కదా, హైదరాబాద్ నుంచి తేవాలంటే. మేము దగ్గర మాకు కరీంనగర్ ఉంటుందన్నమాట. సో నేనైతే కరీంనగర్ నుంచే తీసుకొస్తూ ఉంటాను. జర్నీ ఎక్కువ అవుతుంది హైదరాబాద్ కంటే అని చెప్పి కరీంనగర్లో అయితే నాకు బాగానే ఉంటుంది. ఇంకా రేట్ కూడా నాకు రీజనబుల్గానే అనిపిస్తాయి. చెప్పాను కదా 100 150 కన్నా ఎక్కువ తీసుకోకూడదని. సో నేనైతే ఎప్పుడు కరీంనగర్లోనే తెస్తానన్నమాట. అంతే అండి. మీరు కనుక కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలంటే మీకు దగ్గరలో హోల్సేల్గా ఎక్కడ వస్తాయో అక్కడ తీసుకొచ్చుకుంటే, దూరం వెళ్తే తక్కువ వస్తాయని ఎక్స్పెక్టేషన్తో వెళ్తే నాకు తెలిసి రావు అంటారు, కానీ అసలు రావు. ఎంత దూరం వెళ్ళినా కూడా తక్కువ అచ్చుడు అనేది జరగదు. ఎవరైనా లాభం లేకుండా చేయరు కదా వ్యవహారం. ఎంత దూరం పైనా కూడా ఏమేమో పెడుతూ ఉంటారు, ఇలా వస్తాయి అలా వస్తాయని. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమీ ఉండదు. ఒకసారి సూరత్కి వెళ్ళినప్పుడు అలాగే జరిగింది. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. Thanks for watching.